బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. తిరుపతి వెళ్లే వారికి బిగ్ అలర్ట్. ఈ నెల ఏడున చంద్రగ్రహణం కారణంగా తిరుమల శ్రీవారి ఆలయం మూసివేస్తున్నట్లు తిరుమల తిరుపతి దేవస్థానం అధికారులు తెలిపారు. ఏడవ తేదీన మధ్యాహ్నం మూడు గంటల ముప్పై నిమిషాల నుండి ఎనిమిదవ తేదీన తెల్లవారుజామున మూడు గంటల వరకు ఆలయం మూసివేసి ఉంటుందని TTD ప్రకటించింది. గ్రహణ సమయంలో ఆలయ సాంప్రదాయాలను పాటిస్తూ శ్రీవారి దర్శనం నిలిపివేస్తున్నట్లుగా పేర్కొన్నారు. ఇక ఎనిమిదవ తేదీన వీఐపీ బ్రేక్ దర్శనాల కోసం సిఫార్సు లేఖలను కూడా అనుమతించబోమని తిరుమల తిరుపతి దేవస్థానం స్పష్టం చేసింది. బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఈ నెల ఏడున చంద్రగ్రహణం కారణంగా తిరుమల శ్రీవారి ఆలయం మూసివేస్తున్నట్లు TTD అధికారులు ప్రకటించారు. ఏడవ తేదీన మధ్యాహ్నం మూడు గంటల ముప్పై నిమిషాల నుంచి ఎనిమిదవ తేదీన ఉదయం మూడు గంటల వరకు ఆలయం మూసివేస్తున్నట్లు TTD ప్రకటించింది. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రమణ కుమార్ అందిస్తారు. రమణ కుమార్, చెప్పండి, చంద్రగ్రహణం కారణంగా టీ శ్రీవారి ఆలయాన్ని కూడా మూసివేస్తున్నట్లుగా ప్రకటించారు. దీనికి సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ ఏ విధంగా ఉన్నాయి?
రైట్ సిరాజ్, ఏదైతే కలియుగ ప్రత్యక్ష దైవమైన ఏడుకొండల వెంకటేశ్వర స్వామి ఆలయం దాదాపు ఎనిమిది గంటల పైన కూడా మూసివేయనున్న పరిస్థితి అయితే ఉంది. చంద్రగ్రహణం కారణంగా కూడా సెప్టెంబర్ ఏడవ తేదీ సాయంత్రం మూడు గంటల నుంచి సెప్టెంబర్ ఎనిమిదవ తేదీ ఉదయం మూడు గంటల వరకు కూడా శ్రీవారి ఆలయాన్ని మూసివేస్తున్నట్టుగా TTD ఇప్పటికే ప్రకటించిన పరిస్థితి. దాదాపు పన్నెండు గంటల పాటు కూడా ఈ ఆలయాన్ని ఆ మూసివేస్తున్నట్లుగా కూడా తెలుస్తుంది. దీనికి సంబంధించి అంటే గ్రహణం సందర్భంగా ఆల ఆలయాన్ని మూసివేయడం ఆనవాయితీ. ఈ నేపథ్యంలోనే చంద్రగ్రహణం కారణంగా కూడా ఈ ఆలయాన్ని మూసివేస్తున్నట్లుగా కూడా TTD ప్రకటించింది. అలాగే ఏదైతే ఆ సెప్టెంబర్ ఆ సాయంత్రం మూడు గంటల ముప్పై ముప్పై నిమిషాల నుంచి ఆ సెప్టెంబర్ ఎనిమిదవ తేదీ ఉదయం ఆ తెల్లవారుజామున మూడు గంటల వరకు కూడా ఈ ఆలయాన్ని మూసివేస్తారు. తరువాత ఆలయ శుద్ధి, పుణ్యావచనం ఇవన్నీ కూడా జరిగిన తరువాత భక్తులను సర్వదర్శనానికి అనుమతిస్తామని కూడా TTD ప్రకటించిన పరిస్థితి అయితే ఉంది. చంద్రగ్రహణం ప్రారంభానికి ముందే దాదాపు ఆ ఆలయాన్ని మూసివేయడం ఆనవాయితీగా వస్తుంది కాబట్టి ముందే ఏదైతే చంద్రగ్రహణం మిడ్ నైట్ ప్రారంభమవుతుంది. కానీ ఆరు గంటల ముందుగా ఆలయాన్ని మూసివేయడం సాంప్రదాయం కాబట్టి ఆ గ్రహణం సమయానికన్నా ఆరు గంటల ముందే ఆలయం తలుపులు మూసివేసి శాస్త్రోక్తంగా కూడా ఆ తాళాలు వేసి ఆ తర్వాత మరుసటి రోజు అంటే ఎనిమిదవ తేదీ తెల్లవారుజామున సుప్రభాతం, ఆ పుణ్యవచనం ఇవన్నీ కూడా చేసిన తరువాతనే ఆ స్వామివారి దర్శనానికి భక్తులను అయితే అనుమతిస్తారు. ఇవన్నీ కూడా ఏకాంతంగా నిర్వహించడానికి టీటీడీ ఇప్పటికే అన్ని ప్రణాళికలు కూడా రూపొందించింది. ఆగమ శాస్త్రం ప్రకారంగా కూడా ఈ ఆ చంద్రగ్రహణం సందర్భంగా ఆలయాన్ని మూసివేసే ఆ పరిస్థితి ఉంటుంది కాబట్టి సహకరించాలని టీటీడీ కోరిన పరిస్థితి అయితే ఉంది. అలాగే అన్నదానానికి సంబంధించి ఆ ఏడవ తేదీ ఆ నుంచి ఎనిమిదవ తేదీ వరకు కూడా ఆ అన్నదాన కార్యక్రమాలు ఉండవనే కూడా ఆ ఇప్పటికే టీటీడీ ప్రకటించినది. ఆ సందర్భంగా ముందుగానే వారికి పులిహోర ప్యాకెట్లను అందజేయడానికి టీటీడీ ప్రణాళికలు అయితే రూపొందించిన పరిస్థితి అయితే ఉంది. దాదాపు ముప్పై వేల పులిహోర ప్యాకెట్లను
ఎనిమిదవ తేదీన విఐపి బ్రేక్ దర్శనాలకు సంబంధించినటువంటి సిఫార్సు లేఖలను కూడా అనుమతించబోమని టీటీడీ ప్రకటించింది. అంటే చంద్రగ్రహణం తర్వాత పూర్తి స్థాయిలో ఆలయాన్ని సంప్రోక్షణ చేసిన తర్వాత అనుమతించకపోవడానికి గల కారణం ఏంటి? దీనికి సంబంధించినటువంటి డీటెయిల్స్ ఏంటి?
మామూలుగా ఆ రోజు అంటే ఏడవ తేదీ మధ్యాహ్నం నుంచి ఎనిమిదవ తేదీ ఉదయం వరకు కూడా దర్శనం ఉంటుంది కాబట్టి భక్తులు సర్వదర్శనానికి సంబంధించిన భక్తులు పెద్ద ఎత్తున తిరుమలలో వేచి ఉంటారు కాబట్టి ఈ నేపథ్యంలోనే విఐపి ప్రోటోకాల్ దర్శనాలను కూడా రద్దు చేయాలని కూడా టీటీడీ నిర్ణయించింది. ఈ నేపథ్యంలోనే ఈ దర్శనాలను రద్దు చేస్తున్నట్లు ఇప్పటికే టీటీడీ ప్రకటించిన పరిస్థితి అయితే ఉంది. ఎందుకంటే ఆ ప్రముఖులకు మాత్రమే ఆ ప్రోటోకాల్ దర్శనం ఇచ్చే విధంగా ఆ టీటీడీ చర్యలు అయితే చేపట్టిందనేది చెప్పొచ్చు. సెప్టెంబర్ ఎనిమిదవ తేదీన దర్శనం కొరకు ఏడవ తేదీ విఐపి సిఫార్సు స్వీకరించబడవనైనా కూడా టీటీడీ ఒక ప్రకటనలో కూడా తెలిపిన పరిస్థితి. అలాగే ఎనిమిదవ తేదీ ఎవరైతే నేరుగా ప్రోటోకాల్ ఉండేవారు ఉన్నారో వారికి మాత్రమే దర్శనం కల్పించే విధంగా టీటీడీ చర్యలు తీసుకునేది. మరోపక్క శ్రీవాణి ట్రస్ట్ టికెట్లు ఏవైతే ఉన్నాయో అవి ఆఫ్లైన్ ద్వారా దర్శన సమయాన్ని మధ్యాహ్నం ఒంటి గంటకే మార్చారు. మామూలుగా ఆ రోజు సాయంకాలం నాలుగున్నర గంటలకు దర్శనం ఉంటుంది. కానీ వారికి మధ్యాహ్నం ఒంటి గంట సమయానికి దర్శనం కల్పించాలని కూడా టీటీడీ నిర్ణయించింది. మరోపక్క సెప్టెంబర్ పదహారవ తేదీ శ్రీవారి ఆలయంలో నిర్వహించే కోయిలాల్వార్ తిరుమంజనం కార్యక్రమం ద్వారా కూడా పదహైదవ తేదీ ఈ సిఫార్సు లేఖలను కూడా తీసుకోవాలంటే కూడా టీటీడీ ఇప్పటికే ఒక ప్రకటన ద్వారా విడుదల చేసిన పరిస్థితి అయితే ఉంది. ఈ గ్రహణం సందర్భంగా భక్తులు తమ ప్రయాణాన్ని చూసి తిరుమల శ్రీవారి దర్శనానికి వచ్చే విధంగా ఏర్పాట్లు చేసుకోవాలని టీటీడీ విజ్ఞప్తి కూడా చేసిన పరిస్థితి అయితే ఉంది.
Thank you. Right Ramana Kumar, thank you.